ఇక ఇక్కడ ఏందో పొంగులేటి, ఉత్తమ్, ఇక్కడ మళ్ళా పోతే భట్టి కూడా ఉన్నారు ఉప ముఖ్యమంత్రి. ఇది ఏం జరిగింది? ప్రగతి పనుల సందడి. అబ్బా, ప్రగతి పనులకు సందడి ఏర్పాటు చేసిరు వీళ్ళంతా. సందడి. ఎన్నికల కోడ్ అమలులోకి రాకముందే శ్రీకారం. వివిధ జిల్లాల్లో భారీగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన మంత్రులు. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇవన్నీ ఎన్నికల కోసమే, MP ఎన్నికల కోసమే. ప్రజలను మాయం చేసిర్రు, మళ్ళా కూడా మాయమే చేస్తుర్రు. మోసం చేసిర్రు, మళ్ళా మోసమే చేస్తుర్రు. ఈ మోసాన్ని ప్రజలు పసిగట్టకపోతే పూర్తిగా అంధకారంలోకి పోతారు. వీళ్ళు చేసే కథలు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. MP ఎలక్షన్ల ముందు కూడా అనేక హామీలు ఇచ్చిర్రు. 100 రోజులంటే 100 రోజులలో మేము పూర్తి చేస్తామని చెప్పిర్రు. అన్ని బుడ్డ బుడ్డ హామీలు. ఆర్థికంగా దానికి డబ్బులు ఎక్కువ పెట్టాల్సినటువంటి హామీలు కాదవి, చిన్న చిన్న హామీలు. వాటిని అమలు చేస్తున్నామని చెప్తుండ్రు. ఇంతవరకు ఏం కాలే. ఓ నాలుగు గ్యారెంటీలు అయిపోయినాయి అన్నారు, ఇంకా రెండు అమలు చేయాలన్నారు, గృహలక్ష్మి అన్నారు. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి ప్రజలకు అందుబాటులోకి? ఎన్నికల ముందు ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. అవన్నీ ఇప్పుడు వాటన్నిటికీ రూట్ క్లియర్ ఇప్పుడు ఉంటుందా? ఎన్నికల కోడే వస్తుంది. ఏం జరుగుతాయి ఇంకా? ఆ తర్వాత ఇచ్చేదేందో సచ్చేదేందో అర్థం కాని పరిస్థితి రాష్ట్ర ప్రజలకి. కేసీఆర్ ఆలోచించిన ఆలోచనలు మీకు తెలవట్లే. కేసీఆర్ ఏ విధంగా ఆలోచించిండు, ఏం చేద్దామనుకున్నాడు, తను కష్టపడి తీసుకొచ్చినటువంటి తెలంగాణను తనే చేతులారా ఖరాబ్ చేసుకుంటాడా? కానీ తన సింక్, తన ఆలోచనలు చాలా దూరంగా ఉండేవి, ఉన్నాయి కూడా. కానీ వాటిని ఎవరు పసిగట్టలే, ఏం చేస్తాడని ఎవరు ఆలోచించలే, తను కూడా బయటకు చెప్పలే. అట్లా. ఇక ఎన్నికల కోడ్ అమలులోకి రాకముందే శ్రీకారాలు చుడుతుర్రు, చుడతారు ఇప్పుడు. ఇక వైరాలో 100 కోట్లతో చేపట్టనున్నటువంటి ఎన్ఎస్పి అనుసంధాన కాలువ పనులకు శంకుస్థాపన చేస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఈ కాలువ పనికి ఒక్కదానికి పంపించిరా భట్టి విక్రమార్కను? ఇంత ఎన్నికల ముందు మళ్ళా తీసి పక్కకు పెడితే ఇదేటో కథ వేరే జరుగుతుంది అని భయానికి మళ్ళా భట్టిని ముంగట పెట్టిరు. భయానికి ఈ టైంలో ఒక్కసారి చూసిర్రు ఎట్లుందో వ్యవహారం అని, భయానికి మళ్ళా ఇదేదో రివర్స్ అయ్యేటట్టుందని భట్టికి మళ్ళా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఇప్పుడు బట్టికి అప్ప చెప్తురు మళ్ళా. ఇది తిరిగి తిరిగి రేవంత్ రెడ్డి మొహం మీద కొడుతుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొహంకే కొడుతుంది ఇది దెబ్బ. బట్టిని ముట్టుకున్నా ఇప్పుడు తనకు ప్రాబ్లమే. అందుకే తనని ఏమనకుండా మళ్ళా శంకుస్థాపన ప్రారంభోత్సవాలు అక్కడ నిలబెట్టిండు. ప్రజలు చూస్తే అవా బట్టికి మస్తు పనులు అప్ప చెప్తాడు, బట్టికి గౌరవం మంచిగానే దక్కింది, మంచిగానే చూసుకుంటుండు అన్నట్టుగా. ఇక చిత్రంలో తుమ్మల నాగేశ్వరరావు, రామ్దాస్ నాయక్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మట్ట రాగమయి, ఇక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మొత్తానికి ఇక వీళ్ళందరూ కలిసిర్రు నిన్న ప్రగతి పనుల సందడి ప్రారంభోత్సవాలు. వివిధ జిల్లాల్లో భారీగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసినటువంటి మంత్రులు వివిధ జిల్లాలలో. ఇక లోక్సభ ఎన్నికల నగార మోగనున్న నేపథ్యంలో కోడ్ అమల్లోకి రాకముందే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలతో పాటు ఇక ఇతర అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వం ముమ్మరం చేసింది. ఇక ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు పథకాల కార్యక్రమాలకు ఇప్పటికే ప్రారంభించగా, మరోవైపు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇక మంత్రులు జిల్లాలో విస్తృతంగా పర్యటిస్తూ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. బుధవారం ఒక్కరోజే దాదాపు 500 కోట్ల విలువ చేసేటువంటి పనులకు వారు శంకుస్థాపనలు చేసిర్రు. 500 కోట్లకు విలువ చేసేటువంటి ఆ పనులకు శంకుస్థాపనలు చేసిరట ఒక్కరోజే. అభివృద్ధి పనులవే. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బుధవారం హెలికాప్టర్లో నారాయణపేట జిల్లాకు వెళ్లి సంగబండ జలాశయాన్ని పరిశీలించారు. అనంతరం సభలో ప్రసంగించారు. ఆ తర్వాత సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో 47.54 కోట్లతో రెడ్లకుంట ఎత్తిపోతలకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి శంకుస్థాపన పని చేశారు. ఇక గౌరవం ఇచ్చారు. ఇప్పుడు హెలికాప్టర్లు ఎక్కి పెట్టిరు. ఇక నేను మొన్న చిన్నపీటేసి కింద కూర్చుని పెట్టినాం అన్నాం కదా, దానికోసం ఇవాళ హెలికాప్టర్ ఎక్కిచ్చిర్రు అన్నట్టు. ఈ కథ మంచిగానే ఉన్నది. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. మొన్న చిన్నపీట మీద కూర్చుని పెట్టిర్రు, ప్రజలకు డౌట్ రావద్దు. చిన్న పీట మీద కూర్చుని పెడితే అరే నీ అమ్మ గింత అవమానించిరేంది, భట్టి విక్రమార్కను మొత్తం చిన్న చూపు చూసిరేంది, ఇట్లా అనుమానాలు రావద్దని ఇవాళ హెలికాప్టర్ మీద పంపించి ప్రారంభోత్సవాలకు భట్టి విక్రమార్కను ముంగట పెట్టిర్రు. ఎన్ని మోసాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ప్రజలు గుర్తిస్తూనే ఉంటారు.